Hello everyone, welcome to mini vlog. So సప్త శనివార వ్రతం చేస్తున్నాను కదా, పిండి దీపాలు ఎలా చేస్తారో అని ఒక వీడియో పెడుతున్నాను మీకు. అంటే మనం నార్మల్గా హ్యాండ్ తోటి పిండి దీపం చేస్తే డిస్టర్బెన్స్ వచ్చి ఆయిల్ అంతా బయటికి వచ్చేస్తుంది. ఈ పిండి దీపము సప్త శనివార వ్రతానికి కాకుండా వేరే పూజలకైనా పెడుతుంటారు కదా, సో మీరు ఇలా చేసుకోండి. పిండి తడపడం మాత్రం ఎలా మీకు ముందు వీడియోస్లో అప్లోడ్ చేశాను. సో పిండిలో మాత్రం బియ్యం పిండి, కొద్దిగా బెల్లం, నెయ్యి, అరటిపండు వేసుకొని ఆ తర్వాత పాలతోటి మొత్తము మిక్స్ చేసుకొని పిండి పక్కకు పెట్టుకుంటారు కదా. ఆ తర్వాత ఇలా ఫస్ట్ ముద్దలు చేసుకొని పెట్టుకోండి. నేనైతే ఈ కప్ యూజ్ చేస్తున్నాను, మీ దగ్గర వేరే గ్లాస్ కప్ అలా ఉన్నా ఓకే. సో కప్లో ఫస్ట్ బియ్యం పిండి ఉంటుంది కదా, అది సైడ్లో మొత్తం జల్లుకొని ఆ పిండి ముద్దను కూడా బియ్యం పిండిలో మొత్తం ఇలా రోల్ చేసుకుంటున్నాను. ఆ తర్వాత ఈ కప్లో పెట్టుకొని మొత్తం ఇలా ప్రెస్ చేసి కరెక్ట్గా బెల్లం కట్ట ఉంటుంది కదా, దాంతో మిడిల్లో ఇలా ప్రెస్ చేస్తున్నాను. సో మంచి నీట్గా వస్తుంది, ఏ డిస్టర్బెన్స్ లేకుండా, ఇలా క్రాక్స్ లేకుండా కూడా వస్తుంది అనమాట. సో మనకు మంచిగా దీపం ఫస్ట్ రావాలి క్రాక్స్ లేకుండా అంటే బియ్యం పిండి మాత్రం మంచి పౌడర్ పట్టించుకోండి. ఆ తర్వాతే మనకి ఇలా క్రాక్స్ లేకుండా వస్తుంది. అండ్ పిండి కూడా తడపాక ఓ 15 మినిట్స్ అన్న నానాకనే మీరు దీపాలు చేయండి. సో ఫస్ట్ పిండి మొత్తం తడుపుకొని మొత్తం పీట అంతా ప్రిపేర్ చేసుకున్నాక దీపాలు చేసి వెలిగించి పూజ స్టార్ట్ చేసుకోండి అనమాట. నేను ఫస్ట్ ముందు ఒక వీడియోలో అప్లోడ్ చేశాను కదా, దీపం ఎలా పెడతారో. ఇలా ప్లేట్లో ఆకులు పెట్టి పెట్టుకుంటున్నాను, ఒక్కొక్కటి కాకుండా. సో ఆయిల్ కింద పడకుండా ఉంటుంది. ఇలా చేసుకుంటే కూడా మీకు ప్రాబ్లం లేకుండా ఉంటుందన్నమాట, ఈజీగా వచ్చేస్తుంది. అండ్ దీపం మొత్తం ఇలా చేశాక బొట్లు పెట్టండి.